మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై కోవూరులో జనాగ్రహం పెల్లుబుకింది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన ర్యాలీలో కార్యకర్తలు, నాయకులు కదం తొక్కారు. కోవూరు పట్టణంలోని బజార్ సెంటర్ నుంచి ప్రారంభమైన ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగింది. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ వేలాది మంది కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ర్యాలీగా వెళ్లిన నేతలు తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు. కార్యక్రమంలో కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కంటే మెరుగైన పాలన అందిస్తామని మాయమాటలు చెప్పిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ప్రజలను మోసం చేస్తూ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడుతున్నారని విమర్శించారు. ప్రైవేటీకరణ ఆపకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతంగా నడిపిస్తామని హెచ్చరించారు.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ నిరసిస్తూ మా అన్న మాజీ మంత్రివర్యులు సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ప్రజలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్నగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానన్నాడు. ప్రజలు ఓట్లు వేశారు, అధికారంలోకి వచ్చాడు. ప్రజల ఓట్లు వేయించుకుని అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తానని హామీ ఇచ్చి మోసగించి ఈరోజు ప్రజల సొత్తు అయినటువంటి ఈ మెడికల్ కళాశాలల్ని ముడుపులు మింగి ప్రైవేటీకరణ చేయాలనేటువంటి లక్ష్యంతో తనకు సంబంధించినటువంటి అస్మదీయులకు ప్రైవేటు వ్యక్తులకు కట్టబడాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయడం హేయమైనటువంటి చర్య. ఎవరికి కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పుణ్యమా అని నేను పది పది మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ చేస్తానన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలలు తెచ్చాడనేటువంటిది ప్రజలకు తెలియలేదు. ఎవరు కూడా ఊహించలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి పని ఎక్కువ, ప్రచారం తక్కువ. చంద్రబాబుకి పని తక్కువ, ప్రచారం ఎక్కువ. కాబట్టి ఈరోజు రాష్ట్రం కూడా నివ్వెరపోతుంది. పదిహేడు మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు ఈరోజు పది మెడికల్ కళాశాలలు అమ్ముకోవడం అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం, దురదృష్టకరమైనటువంటి విషయం మరొకటి ఉండదు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ రకరకాలైనటువంటి ప్రచారాలు చేస్తున్నారు. డబ్బులు లేవు, నిధులు లేవు, కాబట్టి Chandrababu Naidu P four P three అని చెప్పి చెప్పి కొత్త కొత్త అన్ని ఈరోజు పీపీపీ మోడ్లో తీసుకెళ్తానంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి నిధులు సమకూర్చారు, నాబార్డు ద్వారా సమకూర్చాడు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు సమకూర్చాడు. ఇవన్నీ సమకూరిస్తే కేంద్ర ప్రభుత్వంతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు దానిని మరింతగా స్పీడ్ పెంచి తొందరగా ఈరోజు పిల్లలకు సంబంధించినటువంటి ఆ మెడికల్ కళాశాలలు ఏడు పూర్తయ్యాయి, ఐదుటిలో అడ్మిషన్స్ అయ్యాయి. పులివెందుల మెడికల్ కాలేజీకి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అడ్మిషన్లు ఇస్తే వాటికి సంబంధించి నిరాకరించినటువంటి ముఖ్యమంత్రి చరిత్రహీనుడు ఎవడన్నా ఉన్నాడంటే బహుశా భారతదేశ చరిత్రలో చంద్రబాబు నాయుడు ఒక్కడే. పిల్లలు చదువుకోవడానికి నేషనల్ మెడికల్ కౌన్సిల్ మెడికల్ సీట్లు ఇస్తే నాకు మెడికల్ సీట్లు అవసరం లేదు ఈ రాష్ట్రానికి అని చెప్పి చెప్పి ఈ దేశంలో ఉండేటువంటి రాష్ట్రాలన్నీ మాకు మెడికల్ కాలేజీలు ఇవ్వండి, మెడికల్ సీట్లు పెంచండి అని తిరిగితే వచ్చినటువంటి రాష్ట్రానికి వచ్చినటువంటి యాభై మంది విద్యార్థులు ఈరోజు డాక్టర్లు అయ్యేటువంటి పరిస్థితి ఉంటే వాటిని తీసుకువెళ్ళి ఈరోజు అన్యాయంగా వెనక్కి పంపించినటువంటి ఘనత.
ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావు, వైసీపీ నాయకులు విజయ్ కుమార్, మల్లికార్జున్ రెడ్డి, అనూప్ కుమార్ రెడ్డి, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు, జిల్లా మరియు మండల కమిటీ నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పేద బిడ్డలందరూ కూడా ఇబ్బందులు పడకూడదని పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళ కాలేజీలను మంజూరు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు నారావారి కుటుంబం వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకునేందుకు చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేసి అందరికీ కూడా ఆ మెడికల్ కాలేజెస్లో భాగస్వామ్యం పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయానికి వచ్చాడు. ఏ పేద కుటుంబం నుంచి కూడా ఒక్క బిడ్డ కూడా చదువుకోలేదు ప్రైవేటీకరణ చేస్తే. అన్ని కులాలకు సంబంధించి పేదవాళ్ళు ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలు కానీ, కాపులు కానీ, మత్స్యకారులు కానీ అందరూ ఉన్నారు. ఎవ్వరు కూడా ఐదు కోట్లు ఆరు కోట్లు డొనేషన్స్ ఇచ్చి చదివే పరిస్థితులు లేవు. ఇది గమనించి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు ప్రభుత్వ కళ కాలేజీలు శాంక్షన్ చేస్తే ఈరోజు వ్యాపారం ముసుగులో చంద్రబాబు నాయుడు గారు కుట్రబన్ని పేదలకు అన్యాయం చేస్తూ ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద పోరాటం మొదలుపెట్టారు. ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేందుకు మేము ఒప్పుకోం. ఆ నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ.